Hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చికెన్ మామిడికాయ చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఇక్కడ బిర్యానీ చేసాము, అయితే చికెన్ కర్రీ బిర్యానీ చేసాము. ఇప్పుడు కొంచెం చికెన్ తీసి ఉంచాను అనమాట. అదేంటంటే ఇదిగో ఒక 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కట్ చేసి ఇలాగ ఆయిల్లో వేసి, ఇదిగో చూడండి, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి దీన్ని కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత ఇది బాగుంటుంది. కొంచెం పులుపుతో కూడిన చికెన్ కర్రీ బిర్యానీలో కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను మళ్ళీ కొద్దిగా ఇచ్చేస్తాను అనమాట. ఇలా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు నేను కొద్దిగానే తీసాను, చెప్పాను కదా, ఎందుకంటే పొద్దున్న చికెన్ కర్రీ బిర్యానీ ఇది పిల్లలకి ఇష్టమైన కర్రీ కాబట్టి కొద్దిగా చేస్తున్నాను. ఒక పావు కిలో చికెన్కి చేస్తున్నాను అన్నమాట. నేను ఏం చేస్తున్నానంటే చికెన్ వేసాం కదా, దానిలో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కొంచెం కారం కూడా వేస్తున్నాను. కొంచెం పులుపు వేస్తాం కాబట్టి కారం ఒక రవ్వ ఎక్కువ పడుతుంది. నేను 2 స్పూన్స్ వేస్తాను. దీన్ని బాగా కలుపుకుందాం. చాలా చక్కగా అంటే బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది కొంచెం ఎక్కువ కాకుండా ఒక హాఫ్ స్పూన్ లాగా చికెన్ మసాలా వేస్తున్నాను. అంటే మనం మామిడికాయ వేసేటప్పుడు మసాలా ఎక్కువ వాడకపోవడం బెటర్ కదా, అందుకని కొంచెం వేసాను అనమాట. వేసి వేయనట్టు ఒక చిన్న హాఫ్ స్పూన్ వేసాను. వేసేసి దీనిలో మనం కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసాను. వేసి దీన్ని బాగా ఉడకనిద్దాం ఒక 10 మినిట్స్. ఆ తర్వాత ఈ లోపు ఇదిగో మామిడికాయ ముక్కలు నేను ఏం చేస్తానంటే ఈ మిక్సీ జార్లో వేసి అది పేస్ట్లా చేస్తాను అనమాట. నేను ముక్కలు వేయకుండా గ్రే అంటే గుజ్జులా చేసి వేస్తాను అన్నమాట. ఈ మాత్రం గుజ్జులా చేసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ టెంకది వచ్చింది, టెంక ముక్క తీసేస్తున్నాను. ఇలా పూర్తిగా పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం క్రష్ చేసినట్టు మిక్సీ పట్టి దీన్ని కర్రీలో వేస్తానన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసుకుని చూసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ గుజ్జుని వేసుకుందాం. ఎందుకంటే 90% కర్రీ అయిపోయింది, ఒక 10% ఇంకా ఉడకాలి. ఈ టైంలో మనం మామిడికాయ గుజ్జు వేసుకుందాం అనమాట. చూసారా, మొన్న ఒకరోజు మామిడికాయలో సగం పప్పులో వేసాను, ఈవేళ చికెన్లో వేస్తున్నాను అనమాట. కొంచెం ఇలా చికెన్ మామిడికాయ చాలా రుచిగా ఉంటుంది, అది కొంచెం పిల్లలకు నచ్చుతుంది అని చెప్పేసి ఒక పావు కిలో చికెన్కి మాత్రం చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మామిడికాయ గుజ్జు వేసేసిన తర్వాత మనం ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోతే ఓకే, మూత పెట్టుకుని ఉడికించుకోవచ్చు. ఒకవేళ చాలలేదు అంటే కొంచెం వేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉడికించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మామిడికాయ గుజ్జు వేసిన తర్వాత సిమ్లో మాత్రమే ఉడికించుకుంటే అది కర్రీ చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. హైలో పెట్టకూడదు, ఎందుకంటే మాడిందంటే చేదు వచ్చేస్తుంది కూర. అందుమూలంగా మనం చికెన్ని మామిడికాయ వేసాక సిమ్లో ఉడికించుకుందాం, ఓకేనా? ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సమ్మర్లో పచ్చి మామిడికాయ తింటేనేమో చలవ చేస్తుంది, అదే మామిడికాయ పండిన తర్వాత తిన్నదేమో ఓవర్ హీట్ చేస్తుంది అన్నమాట. అది అందుకని పచ్చి మామిడికాయ మనం పప్పులో కానీ లేకపోతే ఏ కూరలో అయినా సరే మామిడికాయ వేసుకుని పచ్చి మామిడికాయ వేసుకుని తినడం వల్ల చక్కగా చలవ చేస్తుంది. తర్వాత సి విటమిన్ మనకి శరీరానికి ఫుల్గా అందుతుంది. తర్వాత నోటికి రుచిగా ఉంటుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనం మామిడికాయని ఈ సమ్మర్ అంతా కూడా అవసరమైనప్పుడు ఉపయోగించుకుందాం, ఓకేనా? పచ్చి మామిడికాయ చలవ చేస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకే? ఈ మామిడికాయ వేసిన ఈ టైంలో ఒక్కసారి మనం రుచి చూద్దాం, ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూద్దాం.
కొంచెం తగ్గింది, చాలా బాగుంది. కారం ఉప్పు, కారం పులుపు సరిపోయింది, ఉప్పు కొంచెం తగ్గింది కాబట్టి వేసాను. ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ మామిడికాయ తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని మాత్రం మామిడికాయ వేసిన తర్వాత, మామిడికాయ గుజ్జు వేసిన తర్వాత కంపల్సరీ మనం ఇలా సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే tasty tasty chicken curry ready అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిపోయింది సిమ్లో. 5 మినిట్స్ తర్వాత చూడండి ఇంతవరకు అయ్యిందనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక్కసారి కలిపి చూస్తాను ఎలా ఉందో కర్రీ, కలిపి చూస్తాను. ఓకే, అంటే పూర్తిగా మా అడుగు పట్టేయలేదు, అలాగని వాటరీగా కూడా లేదు. సరే ఎలా ఉందో మనం ఈ స్టేజ్లో కర్రీ ఆపేస్తే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఉప్పు కూడా నేను మళ్ళీ ఇందాక సరిపోలేదని కొద్దిగా వేసాను. ఇలాగా కొంచెం ఈ స్టేజ్లో మనం ఆపేసుకుంటే ఇది కొంచెం సేపు ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తాం కదా వంట అయిన తర్వాత, అప్పుడు ఆ 2 నిమిషాల్లోనూ కొంచెం సెటిల్ అవుతుంది, కొంచెం దగ్గరికి వస్తుంది, అప్పుడు చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది రైస్లోకి చాలా బాగుంటుంది చికెన్ మామిడికాయ కర్రీ. మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. సమ్మర్లో మామిడికాయతో చేసిన పదార్థాలు తినడం వల్ల చలువ చేస్తుంది, కంటికి మంచిది కూడా. ఓకేనా? బాయ్.